బాబు,
ఏంటి?
మా ఇంట్లోకి పాము వచ్చింది, కొట్టెళ్ళవా?
ఎక్కడా?
అదిగో మంచం కింద.
తలిపేశావేంటి?
శీను బాబు, నువ్వు ఆ సౌందర్యతో చెట్లంట పుట్లంట తిరగటం నాకేమీ నచ్చలేదు.
నాన్ సెన్స్, మేమిద్దరం ప్రేమించుకుంటున్నాం, మధ్యలో నువ్వెవరివి?
ఎట్ట ప్రేమితో? అది నిన్నగాక మొన్నొచ్చింది. నేను నిన్నెప్పటి నుంచో ప్రేమిస్తున్నాను, అందుకని నువ్వు నన్నే ప్రేమించాలి.
హిందీ హంగమ్మో ఊహినా హోయినావా, హిందీ హంగమ్మో ఊహినా హోయినావా, హీరల్ హావాలా హీకో హవికే హావాలా.
సుందరి,
శీనుబాబు,
సుందరి, నీకేమైనా పిచ్చెక్కిందా?
లేవా హీరల్ కావాలంటివే, హంగు పూల హవికేలు కావాలంటివే, హీరల్ కావాలంటివే,
ఏమిటి పాతబ్బాయి పట్టణం వెళ్తున్నాడంటే?
అవునండి, అలా టౌన్లో కొంచెం పనుంది, వెళ్ళొద్దామని.
హంగు పూల
ఏంటి గాలుడు పాట పాడుతున్నాడా?
ఏయ్ సుందరి,
హంగు టోపు హోలేసు హంగు సైడు హన్నాడు లైసెన్స్ లాగిండు
ఏమిటి సిగ్గులేదు?
అటికా హాతి హిండు నా హిపు హాపు హిండు.
ఛీ, సిగ్గులేదు. ఆడదాన్ని కాబట్టి బతికిపోయావు, లేకపోతే పడి చచ్చి ఉండేదాన్ని.
నన్ను అన్నయ్య చేయకు బాబు, నన్ను అన్నయ్య చేయకు, నీకు దండం పెడతాను బాబు, నా మాట విను బాబు, నన్ను వదలండి బాబు. బాబు కాపాడండి, నన్ను కాపాడండి.
ఏంటమ్మా, ఏం జరిగింది?
ఏమైంది?
అమ్మో నా తల్లి, అమ్మా సుందరి, ఏమైంది నీకు? ఏమైంది సుందరి?
అక్క, ఈ శీను బాబు నేను లోపల కూర్చొని చదువుకుంటుంటే నన్ను
నిన్ను ఏం చేశాడు చెప్పు.
పాడు చేశాడు అక్క.
అమ్మో అమ్మో, మీరే చూసారుగా బాబు కళ్ళారా, పెద్దగా కనపడుతూ ఎంత పాడు పని చేశాడు. మీరైనా చెప్పండి, నా చెల్లెలు బతుకు కాపాడండి. అమ్మా సుందరి,
నో, అబద్ధం, ఇదంతా పచ్చి అబద్ధం. నేనే తప్పు చేయలేదు. ఇదంతా సుందరి వాళ్ళ అక్క కలిసి ఆడుతున్న నాటకం. నన్ను నమ్మండి ప్లీజ్.
చూసారా చూసారా, నా చెల్లి బతుకు నాశనం చేసి ఇప్పుడు ఎట్లా మాట్లాడుతున్నాడో.
నువ్వు ఉండవమ్మా, అమ్మాయిని చెప్పనే. అమ్మ సుందరే, అసలు బలకతారం ఎలా జరిగింది?
పలకతారం కాదు డాడీ, బలత్కారము.
అదేలే భయ్యా, బలకతారము కాస్త వివరంగా చెప్పమ్మా.
మా అక్క నీళ్ల కోసం చెరువు కాడికెళ్ళింది. ఇంట్లో నేను ఒక్కదాన్నే ఉన్నాను, హోటల్లో కూడా ఎవ్వరూ లేరు. అది చూసి శీను బాబు మా ఇంట్లోకి వచ్చి నన్ను పాడు చేశాడు.
అబద్ధం, సుందరి నన్ను లోపల పిలిచింది.
అబ్బా నువ్వు ఉండవయ్యా, అమ్మాయిని చెప్పని ముందు.
నన్ను బలాత్కారం చెయ్యబోతే వద్దు బాబు, నా జీవితం పాడు చెయ్యొద్దు అని కాళ్ళు పట్టుకున్నాను.
ఎట్టాగో మనం ప్రేమించుకున్నాం కదా, పెళ్లి కూడా చేసుకుంటానని చెప్పి నా నోరు మూసి నన్ను.
ప్రెసిడెంట్ గారు, నన్ను నమ్మండి, సుందరి చెప్పిందంతా అబద్ధం.
అట్టాగేనయ్యా, అట్టాగే, నువ్వు ఉండు. ఇదిగో తాతబ్బాయ్, ఈ గొడవంతా జరుగుతున్నప్పుడు మీరు కూడా అక్కడే ఉన్నారని సుందరి చెబుతుంది కదా, మరి నువ్వేమంటా?
అవునండి, నేను ముక్కుపొడి పంతులు రచ్చబండ దగ్గర రాగానే.
మీరు చూసింది విన్నది అంతా అబద్ధం. ఇదంతా కొందరు వ్యక్తులు తమ స్వార్థం కోసం కావాలని పన్నిన కుట్ర. నా మనవడు ఎప్పుడూ అలాంటి తప్పు చేయడు.
ఇదిగో జానకమ్మ, ఆడవాళ్ళల్లో పెద్దదానివిగా నీ అభిప్రాయం ఏంటో కూడా చెప్పు.
ఏ ఆడపిల్ల 10 మంది ముందు సిగ్గు విడిచి తనకి మానభంగం జరిగిందని చెప్పుకోదు. అలా చెప్పుకుందంటే ఆ అమ్మాయి చెప్పింది నిజమని నమ్మాల్సి వస్తుంది.
ఎందుకు నమ్మాలి? ఆ అమ్మాయి నా మనవడిని పెళ్లి చేసుకోవాలని ఆశపడింది. నా మనవడు కాదన్నాడనే ఉక్రోషంతో ఎలాగైనా వాడిని పెళ్లి చేసుకోవాలని ఇలా చెప్పుండొచ్చు కదా.
ఏరైదరా, న్యాయం చెప్పడానికి సాత్యకం ముఖ్యమయ్యా, అంతేగాని ఎట్ట జరిగి ఉండొచ్చు కదా, అట్ట చెప్పు ఉండొచ్చు కదా అంటే ఎట్ట కుదురుతాయ్యా? కనుక ఇక్కడున్న పెద్ద మనుషుల అభిప్రాయాలతో పాటు నేను కూడా శీనుబాబు తప్పు చేశాడని నమ్ముతున్నాను. అయితే శీనుబాబుకి సెట్ చేసినంత మాత్రంతో సుందర జీవితం బాగుపడుద్దా? బాగుపడదు కదా. అందుకని శీనుబాబు సుందరిని పెళ్లి చేసుకోవాలి అని నేను తెరిపిస్తున్నాను.
అల్లుడు గారు, ఇదేంటండి ఎవరో చచ్చిపోయినట్టు దిగాలుగా కూర్చున్నారండి అండి?
మావా
అల్లుడు అల్లుడు, నా బేటీకి ఏమైంది?
నీ బేటీకి ఏమీ కాల. 300 కప్పలు తిన్న పావులాగా నిగడ తీసుకొని పడుకొని ఉంది. చూపిస్తా పద.
చూడు.
చూడు,
ఏమైంది?
పొద్దున్నే 25 కోడిగుడ్లు 10 లీటర్లు పాలు తాగటం, తెల్లకిలా పడుకోవటం, మధ్యాహ్నం బండి అన్నం తింటాం, తెల్లకిలా పడుకోవటం, రాత్రి వరకు ఇదే పరిస్థితి. మధ్యలో కర్ర తీసుకుని కొట్టినా లేవదు. మా అమ్మ ఇంటి పని చేయదు, నా ఒంటి పని చేయదు, దీంతో చస్తున్నానంతే.
ఓహో, అంతే కదా, అర్థమైపోయింది, సమజైపోయింది అల్లుడు. నీ కష్టాన్ని సిటీలో తీర్చేస్తా. ఆమదం ఉందా?
బోల్డ్ ఎంత ఉంది?
3 సుక్కలు చాలు.
అల్లుడు చెప్పు, ఇప్పుడు ఏం పని చేయాలి?
ఉదయం లేవగానే ఇల్లు వాకిలి చిమ్మి రంగవల్లులు దిద్దటం, ఇంట్లో వాళ్ళ బట్టలన్నీ ఉతకటం, వంట వార్పు చేయడం.
అంతేనా?
అంతే మామ, నీ మీసమదొట్టు.
ఓ వెంకట సుబ్బమ్మ ఉఠో, లేచి నికాలో, పందిరి మీద బయట కట్ట బయటకు దాలో. అచ్చా అచ్చా, ఇప్పుడు బయట బయటనా? అల్లుడు ఇప్పుడు అందరికీ సంతోషమే కదా?
సంతోషమే
అమ్ముడు వెళ్ళొస్తా, వెళ్తూ.
మామ. మామ, నీ కూతురు ఇంటి పని అంతా శుభ్రం చేసింది. అది అంటే అది మరి ఆ పను
నీ పనా నీ పనా? ఓహో అర్థమైంది అల్లుడు, అర్థమైంది అల్లుడు. రాత్రికి శోభనంగా అందంగా అలంకరించుకో, ఆ తర్వాత నేను చూస్తా.
ఆ శ్రమ నీకెందుకులే మావా. సాధారణంగా అల్లుళ్ళు కట్నం కింద కార్లు, స్కూటర్లు, వాచీలు, ఉంగరాలు అడుగుతారు కదా. నేను నిన్ను ఇప్పుడేమైనా ఏమైనా అడిగానా మావా?
ఏవాడాలా?
ఇప్పుడు చిన్న చిరుకాన కోరతాను, కాదనకుండా ఇస్తావా మావా?
బిల్కుల్.
తప్పకుండా ఇస్తావు కదా మావా?
ఓ అననా ఒట్టా.
నా మాట కాదనగను మావా? ఒట్టు, నీకు దండం పెడతా నీ డోలీ మావా.
ఎందుకు?
దీన్ని తీసుకొని వాయించి మీ అమ్మాయి చేత పని చేయించుకుంటా.
ఓహో ఓహో, क्या दिमाग है रे तुम्हारा बेटा। बजाओ, ले जाओ, ये डोल अच्छा तरह बजाओ।
బజాతావు మావా? తు జావ్, తు జావ్.
जातो जातो रे।
ఈ బజాతావు మావా సర్పసుందరి.
వీరుడు, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలని వచ్చాను.
నువ్వు పంచాయతీలో మాట్లాడిన మాటలకే నా కడుపు నిండిపోయింది. ఇంకా వేరే మాట నువ్వు నాతో మాట్లాడవలసిన అవసరం లేదు.
మామ, పొరపాటు చేశాం. నిన్న మనం పోలీస్ కంప్లైంట్ ఇచ్చి సుందరిని హాస్పిటల్కి పంపించుంటే అసలు రేపు జరగలేని విషయం బయటపడింది.
ఇప్పుడు ఏమనుకునే ఏం ప్రయోజనం రా?
ఏం సందేహం లేదురా, మీ తాతయ్య చెప్పినట్టు ఖచ్చితంగా ఇందులో ఏదో కుట్రుంది.
అసలు నా అనుమానం ఇందులో బుల్లిరాజు గారి హ్యాండ్ కూడా ఉందేమోనని.
నేను సుందర్ని పెళ్లి చేసుకుంటే వాడికి వచ్చిన లాభం ఏంట్రా?
బుల్లిరాజు గారు సౌందర్యని వదిలేసుకున్నాను ట్రై చేశాడు రా. ఆ అమ్మాయి మన సీను గారిని ప్రేమిస్తుంది కదా, ఆ ఈర్ష్యతో ఈ పని చేసి ఉండొచ్చు కదా.
సరేరా, బులిరాజు సుందరి చేత అబద్ధం చెప్పించాడని అనుకుందాం. ప్రెసిడెంట్ నమ్మేడువేనా?
ఒక్క ప్రెసిడెంట్ ఏంట్రా, చివరకు మన అచ్చిగడు కూడా నమ్మేశాడు. ఎవరు నమ్మితే ఏంట్రా, సౌందర్యం పోతే చాలు. వెళ్ళరా మావ, వెళ్ళి సౌందర్యతో మాట్లాడు. గుడ్ లక్ రా మావ.
Good luck.
Soundarya, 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 ఒక్కసారి నీతో మాట్లాడాలి ప్లీజ్. తలుపు. సౌందర్య,
ఆగు, ఎందుకొచ్చావు?
నేను సౌందర్యతో మాట్లాడాలి.
అవసరం లేదు. అయినా సిగ్గు లేకుండా ఏమోహం పెట్టుకొచ్చావు ఇక్కడికి. ఒక ఆడపిల్ల జీవితం నాశనం చేసి బజారు పాలు చేశావు. మమ్మల్ని ఇలా బ్రతకని వెళ్ళు, వెళ్ళిపో.
నేనెవరిని మోసం చేయలేదు, వాళ్ళే నమ్మి నిందేశారు. నేను నిర్దోషిని, నన్ను నమ్మండి.
ఈ మాట ఆ పంచాయతీలో ఏమైంది? నువ్వు ఏ తప్పు చేయకుండానే ఊరందరి ముందు తల వంచుకుని నిలబడ్డావా? నువ్వు నిజంగా నిర్దోషమైతే ప్రెసిడెంట్ తీర్పుకి ఎందుకు ఎదురు తిరగలేదు?
ఎవరు నమ్మినా నమ్మకపోయినా నాకు అనవసరం. నా సౌందర్యం నన్ను నమ్మితే చాలు.
సౌందర్య మాత్రం నమ్ముతుందని ఎలా అనుకుంటున్నావు?
Because she love me so much. Soundarya నన్ను ఎంతగా ప్రేమిస్తుందో మీకు తెలియదండి.
నీ మొహం చూసి ప్రేమించిన మాట నిజమే, కానీ ఇప్పుడు నీ గుణం తెలిసాక ద్వేషిస్తోంది. నీలాంటి పిరికి వాడికి, ద్రోహికి మనసిచ్చినందుకు కూలి కూలి ఏడుస్తోంది. పాలల్లో మజ్జిగ చుక్క వేస్తే తోడుకుంటాయి, ఉప్పురాయి వేస్తే విరిగిపోతాయి. నువ్వు కర్పూరంలా కనిపించే ఉప్పురాయి అని ఇప్పుడు తెలుసుకుంది. నీతో మాట్లాడడం కాదు కదా, కనీసం నీ మొహం చూడడానికి కూడా దానికి ఇష్టం లేదు. వెళ్ళిక్కడి నుంచి.
నో, మీరు చెప్పేదంతా అబద్ధం. నా సౌందర్యం నన్ను ఎన్నటికీ అపార్థం చేసుకోదు. ఒక్కసారి సౌందర్యతో మాట్లాడివ్వండి. సౌందర్య,
ఆగు! ఏమిటి దౌర్జన్యం? వెళ్ళి బయటికి.
సౌందర్య,
చెప్తున్నాను నీకే.
సౌందర్య, సౌందర్య, తలుపు ప్లీజ్. సౌందర్య, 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 ఒక్కసారి తలుపు ప్లీజ్, నా మాట విను. సౌందర్య, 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 నేను చెప్పేది విను. ఊళ్ళో వాళ్ళందరూ నేను తప్పు చేశానంటున్నారు, వాళ్ళతో పాటు నువ్వు నమ్ముతున్నావా? Soundarya please, let them die, let them go to hell, let's not care them.
పద సౌందర్య, ఈ కుళ్ళు మనుషుల మధ్య నుంచి, ఈ మురికి మనస్తత్వాల నుంచి ఎక్కడికైనా దూరంగా పారిపోదాం. కమాన్ కమాన్ సౌందర్య.
నా మనసు పాడు చేసినట్టే నన్ను కూడా పాడు చేస్తే గానీ నీకు తృప్తి కలగదా?
సౌందర్య అంటే అంటే నువ్వు కూడా నన్ను అసహించుకుంటున్నావా?
Yes, I hate you. Understand? Get lost. నీ మొహం నాకు చూపించుకో. Get out.
సౌందర్య, ప్రేమంటే ఏమిటో తెలియదు నాకు ప్రేమంటే ఏమిటో నువ్వే చెప్పావు. నేను ఒక జడ పదార్థానని, వద్దునని నువ్వు ఎక్కిరించేదాన్ని గుర్తుందా? అలాంటి వాడు నేను ఓ ఆడపిల్ల పట్ల అలా ప్రవర్తించాలంటే నువ్వు ఎట్లా నమ్మావు సౌందర్య? నువ్వు నన్ను ప్రేమించకపోయినా పర్వాలేదు, కానీ నువ్వు నన్ను ద్వేషిస్తే నేను భరించలేను. ప్లీజ్ బిలీవ్ మీ, నేనే తప్పు చేయలేదు, నన్ను నమ్ము. నువ్వు నమ్మకపోతే ఇక్కడ నేను తల బద్దలు కొట్టుకుని చచ్చిపోతాను.
నువ్వు చావడం కాదురా, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళకపోతే నేనే చంపేస్తాను.
సౌందర్య, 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 మీరు నన్ను తిట్టినా కొట్టా పర్వాలేదు, ఒక్కసారి సౌందర్యతో నన్ను మాట్లాడండి ప్లీజ్.
వెళ్ళరా. ఏమిటి నువ్వు మాట్లాడి?
సౌందర్య, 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 సౌందర్య,
మరోసారి సౌందర్యతో మాట్లాడినా దాని పేరైతే నరికి పోగులు పెడతాను. పోరా పోరా.
నా మాట వినండి.
రై, మళ్ళీ ఇక్కడికి వచ్చావంటే చంపేస్తాను.
సౌందర్య, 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 ప్లీజ్ ఒక్కసారి నా మాట విను సౌందర్య.
వెళ్ళావు. రై, ఏమిటని మాట్లాడేది? పోరా, గెట్ అవుట్.